మార్కెట్లో పొరపాటున మా ఆయన కంట్లో ఏమన్నా పడ్డాయంటే చాలు, తీసుకొచ్చి నా చేతిలో పెట్టి ఇవి ఒకసారి ట్రై చేసి చూడు అంటారు. ఈసారి ఆయనకి phool makhana కనిపిస్తే అదేనండి తామర గింజలు. ఎప్పుడో వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చిన క్యారేజ్ గుర్తొచ్చిందంట, చేయమని అడిగారు. చెప్పాక తప్పదు కదా. నేను ఎప్పుడు వీటిని రెస్టారెంట్స్ లో, ఫంక్షన్స్ లో, పెళ్లిళ్ళ బంతులో తినడమే తప్ప ఇంట్లో ప్రయోగం చేసే రోజే రాలేదు.
నేను
ఎలాగో ఈ రోజు వచ్చింది కదా అని స్టార్ట్ చేసేసా. చేశాక టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు ఒకసారి చూపించేద్దామని మీ ముందుకు వచ్చేసాను. కడాయిలో కొద్దిగా నూనె వేసుకుని మక్కన వేసుకుని లైట్ గా వేయించేసుకోవాలి. వేగాక ఒక గిన్నెలో తీసుకుని అదే కడాయిలో నూనె వేడెక్కగానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఎర్రగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో టమాటా ముక్కలు ఉంటే జీడిపప్పులు, లేదనుకుంటే పల్లీలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేయాలి. ఈ పేస్ట్ ని వేసుకుని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాక ఇందులో పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకొని కలిపేసుకున్నాక గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి.
మరుగు
మరుగుతుండగా వేయించిన తామర గింజలను వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుని మరి పేస్ట్ అయ్యేంత వరకు కాకుండా 3 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే గుమగుమలాడిపోయే phool makhana curry రెడీ అయిపోతుంది.
మోపి
వాళ్ళ ఫ్రెండ్ తెచ్చిన కర్రీ టేస్ట్ రాలేదు కానీ బానే ఉందని మాత్రం అన్నారు.
పోతుంది. అన్నారు.
Utter flop అయ్యిందంటే దాన్ని పడేయలేక కుంఫు కరాటాలాడి నేను మింగాల్సి.